తల్లికి అన్నం పెట్టని వాడు పినతల్లికి పట్టుచీర కొనిచ్చాడని పెద్దవాళ్ళు సామెత చెప్పారు కదా. ఇట్లా కూడా జరుగుతాయా ఏంటి ఇలాంటి సామెతలు అనుకునేదాన్ని నేను. కానీ నాకు ఈ మధ్య ఒకటి తెలిసింది. మాకు తెలిసిన వాళ్ళలోనే ఒకళ్ళు అనమాట. ఆ కొడుకు కోడలికి ఆవిడతో పడక అత్తగారితో ఆవిడని ఎక్కడికో పంపించేశారో సంథింగ్, ఆవిడ వెళ్ళిపోయిందో తెలియదు. టెన్ ఇయర్స్ అయింది ఆల్మోస్ట్ ఆల్. అసలు ఆమె ఎక్కడుందో ఏందో కూడా తెలియదు అనమాట. అలాంటి వాళ్ళు ఇంట్లో ఆమెని పట్టించుకోని వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఎవరికో బాగోపోతే చూడ్డానికి వచ్చి మెడిసిన్స్ కొనుక్కోమని డబ్బులు చేతిలో పెట్టారంట. అదేందో అర్థం కాదు. ఇంట్లో తల్లి ఎక్కడికి వెళ్ళింది ఏంటి అని చెప్పి ఏం పట్టించుకున్నది లేదు. తోబుట్టువులు ఎట్లా ఉన్నారు ఏందని పట్టించుకునేది లేదు. కానీ వేరే వాళ్ళకి ఇట్లా ఇస్తున్నారు అంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మన పెద్దవాళ్ళు అయితే సామెతలు ఆలోచించే చెప్పారు అని చెప్పేసి నాకు అనిపించేసింది. సో ఫైనల్గా మన రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొంచెం టైం కనుక మనకు ఉంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట అంతంత రేట్లు పెట్టి కొనుక్కునే బదులు చాలా చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.